Audio Jungle.
Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రావణ మాసము కృష్ణ బహుళ ద్వితీయ అంటే ద్వితీయ రోజు శ్రీ రాఘవేంద్ర స్వామి వారి 354 ఆరాధన మహోత్సవం. ఈరోజు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు శ్రీరంగ బృందావనం చేసిన రోజు ఈరోజు. ఈ సందర్భంగా వాళ్ళ రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవం ప్రయుక్తముగా కడప పట్టణంలో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాలయము బ్రాహ్మణ వీధి, ఉత్తరాది మఠం బ్రాహ్మణ వీధిలో 354వ సంవత్సరము ఆరాధన మహోత్సవం జరుపుకుంటున్నాము. ఈ రోజు అనగా ద్వితీయ రోజు విశేషంగా ఆ స్వామివారి ఆరాధన మహోత్సవం సమయమునందు జరుగు విశేష కార్యక్రమాలు: పొద్దున 5 గంటలకు సుప్రభాతము, నిర్మాల్య విసర్జనము. దాని తర్వాత ఈరోజు భక్తులందరికీ ఈ కలికాలంలో చాలామంది ఆరోగ్యంతో కాకుండా చాలా నానా విధముగా కష్టపడి చూస్తున్నాము. దాని పరిహారంగా సద్భక్తులకు అందరికీ విశేషంగా అనుగ్రహం అవుటకు ధన్వంతరి హోమము, పవమాన హోమం అంటే ఆంజనేయ స్వామి, పవమాన అంటే ఆంజనేయ స్వామి ప్రాణదేవుడని, ముఖ్య ప్రాణదేవుడని వారి పవమాన హోమము మరియు నవగ్రహ హోమము చేయించినాము. ఈ నవగ్రహ హోమం చేయించిన వారు అదే మఠాధికారి పూజ్య పండితులు శ్రీ నాలుగే విద్యానిధి ఆచార్య వారు. వారి ఆధ్వర్యంలోనే ఈ హోమం కార్యక్రమం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పంచామృత అభిషేకం జరిగింది విశేషంగా. ఇక్కడ మన కడప రాఘవేంద్ర స్వామి గుడిలో ఇంకా ఎక్కడ జరగదు అంటే మొదటి మంత్రాలయము, తర్వాత ఇక్కడ జరుగుతుంది. మనకి బాగా విశేషంగా చాలా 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 అతిశయం జరుగుతుంది పంచామృత అభిషేకము. ఈ పంచామృతం అభిషేకమైన తర్వాత భజనా మండలి వారిచే భజన ఉండును. వాళ్ళు హరిదాస సాహిత్యము కార్యక్రమం ఉండును. దాని తర్వాత అర్చన అంటే మేము ఎవరెవరు సేవ చేస్తుంటారు కదా, వాళ్ళ సేవాకర్తల పేరు మీద మేము రాఘవేంద్ర స్వామి అష్టోత్తర సహస్రనామావళి, విష్ణు సహస్రనామ పేరుతో అర్చన చేస్తాము. దాని తర్వాత అలంకార బ్రాహ్మణ అన్న సంతర్పణ సేవ విశేషంగా ఇక్కడ వేరే వేరే నుంచి పండితులు, సుధా పండితులు వేరే వేరే నుంచి వచ్చి మేమందరికీ ఆహ్వానం ఇస్తాము. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి అలంకార బ్రాహ్మణులతో కూర్చొని మాకు అనుగ్రహిస్తారు. అన్నదాన సంతర్పణ ఉంటుంది. దాని తర్వాత సార్వజనిక తీర్థ ప్రసాదము.
సాయంకాలము ఊరి నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వేరే ఊరి నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చిన, తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళ పండితులు విద్వాంసులు వచ్చే ప్రవచన ఉపన్యాసం ఉంటుంది. ఉపన్యాసం విషయం ఏమిటంటే, వాళ్ళు రాఘవేంద్ర స్వామి యొక్క వాళ్ళు రచించిన గ్రంథము అందరికి ఇది లౌకికంగా ఆయన మహాత్మ్యం అందరికీ తెలిసింది అని చెప్తారు. అది కాక అలౌకికంగా అంటే మంత్రశాస్త్రం అనుగుణంగా వాళ్ళు రచించిన శాస్త్రములు, ఆ శాస్త్రం యొక్క విశేషం, వాళ్ళు దాంట్లో ఏముంది, హరి సర్వత్వం మొత్తం వాయు జీవితం మొత్తం పంచబీజ తారతమ్యమును వివరించే ప్రవచనం చేస్తారు. ప్రవచనం అయిన తర్వాత అది ఒక 3 గంటలు ఉంటుంది ప్రవచనము. అందరూ చాలా కర్ణాటక, అలా గదగ్ నుంచి అందరూ వస్తారు, తిరుపతి నుంచి అందరూ వస్తారు పండితులందరూ. అదైన తర్వాత రాత్రి 10 గంటలకు పల్లకి ఉత్సవం ఉంటుంది. పల్లకి ఉత్సవం విశేషంగా జరుగుతుంది. పల్లకి ఉత్సవము. పల్లకి ఉత్సవం అయిన తర్వాత మహామంగళారతి, ప్రసాద వినియోగం ఉంది.
మీ పేరు?
నా పేరు గోపాలకృష్ణ. కానీ వీళ్ళు మన సెక్రటరీగా సేవ చేసినారు. వీళ్ళు సిద్ధోటం కృష్ణారావు అని, వీళ్ళు కూడా మా వాలంటీర్గా నాకు పెద్దగా వీళ్ళు చాలా కాలం, మన నాన్న కాలం నుంచి వాళ్ళు సేవ చేస్తున్నారు, ఇప్పుడు సేవ చేస్తున్నారు కృష్ణారావు.
ఓకే.
ఈరోజు మా గురువులు రాఘవేంద్ర స్వామి బృందావనం ఇక్కడ వెలిసి ఒక మహిమ చాలా ఏళ్ళు. కానీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత గత, అంటే నా వయసు గత 70 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉత్సవం చాలా ఆనందభరితంగా జరుగుతుంది. రాఘవేంద్ర స్వామి కృప వల్ల మా కుటుంబం అంతా ఆయన గురువుల కృప వల్ల చాలా ఆర్థికంగా అన్ని విధాలా బలపడింది. కోరిన కోరికలు తీర్చే మహామాన్యుడు రాఘవేంద్ర స్వామి. అట్లు మా గురువుల సేవ మేము ప్రతి సంవత్సరం యథావిధిగా మా శక్తి అనుసారంగా ప్రతిసారి ఇంకా మాకు అభివృద్ధి, ఇంకా ఆయన సేవతో మేము ఇంకా ఉన్నతమైన స్థాయిలో అటు పిల్లలు, మేము అంతా అందరూ రాఘవేంద్ర స్వామి కృప వలన, మా గురువుల కృప వలన అందరూ బాగున్నారు. కాబట్టి ఈ ఆరాధన ఉత్సవం మాకు పెద్ద పర్వదినం, పండుగ. మేము ప్రతి సంవత్సరం దీన్ని చాలా బాగా
ఓకే.
అయిన తర్వాత మేమంతా కలిసి.
ఓకే.